Nellore నగరంలోని నేటి ఉదయం స్థానిక మినీ బైపాస్ సమీపంలో అంగరంగ వైభవంగా ఘనంగా మహానగరాలకు దీటుగా I fashions textile showroom ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జబర్దస్త్ టీం సభ్యులు హైపర్ ఆదిరాజు, శాంతి స్వరూప్, దొరబాబు నెల్లూరు ప్రజలను అలరించారు. మహానగరాలకు దీటుగా ఇటువంటి టెక్స్టైల్ షోరూంలో నెల్లూరులో ఏర్పాటు చేయటం శుభపరిణామము అని I fashion textile showroom కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, ప్రముఖులు, వ్యాపారస్తులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones, cut me deep, they chill my bones. Walk through moments lost in time, every step a silent cry. In the mirror, past reflects all the promises neglects. Tears that paint the night in blue, echoes of the love we knew. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones, cut me deep, they chill my bones. Walk through moments lost in time, every step a silent cry.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నెల్లూరు నగరంలో మినీ బైపాస్ రోడ్ లో readymade and textile gents wear ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మినీ బైపాస్ రోడ్ లో మనం ఎక్కడ చూసినా మహిళలకు సంబంధించిన షోరూమ్స్ ఓపెన్ అయినాయి, కానీ ఒక జెంట్స్ కూడా ఇలాంటి ఉండాలని చెప్పి ఒక మంచి textile showroom, all branded wears అన్ని కూడా ఇక్కడ ఒక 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 బ్రాంచ్ లో రావడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడు జెంట్స్ కానివ్వండి, మిడిల్ క్లాస్, అప్పర్ క్లాస్ అందరూ కూడా ఒక మంచి బట్టలు వేసుకోవాలని కోరుకుంటారు. అందరూ నెల్లూరియన్స్ అంటేనే ముందు మనం ఫుడ్ కి ఇష్టపడే వాళ్ళం, ఫుడ్ ప్రియులు, అదే విధంగా బట్టల ప్రియులు. సో బట్టల్లో ఎప్పుడు కూడా తగ్గేదే లేదన్నట్టు అందరూ కూడా మంచి బ్రాండెడ్ షో బ్రాండెడ్ వేయాలని కోరుకుంటారు.
సో ఇలాంటి షోరూమ్స్ లో రేమండ్స్ కానివ్వండి, లూయిస్ ఫిలిప్స్ కానివ్వండి, అలాంటి ర్యాబిట్, రే ర్యాబిట్ కానీ ఇలాంటి మంచి మంచి బ్రాండెడ్ ని తీసుకొచ్చి ప్రజలకు అందియాలని ఒక ఆకాంక్ష సుమంత్ గారికి పుట్టడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇది షోరూమ్ ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని, ఇంకా కూడా మరిన్ని షోరూమ్స్ ఓపెన్ అవ్వాలని చెప్పి భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళ ఈ యాజమాన్యానికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మహానగరాలకు ధీటుగా ఏర్పాటు చేశారు. ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంది?
ఒక ప్రైస్ అనేది ఉంటదండి. సో ఖచ్చితంగా బ్రాండెడ్ అనేటప్పటికి ఆ ప్రైస్ నే వాళ్ళు ట్యాగ్ లో చేస్తారు, ఇంకా జిఎస్టీస్ ఇవన్నీ ఉంటాయి. సో ఏదేమైనా బట్ట కొనేటప్పుడు one is to one free అంటారు చాలా మంది. సో వాటికి పోవడం కన్నా ఒక మంచి షర్ట్ కొనుక్కుంటే అది ఎంతకాలం ఉపయోగపడుతుందో అని ఆలోచించుకోవాలి. కానీ వన్ is to free అని చెప్పడం ప్రజలు కూడా మోసం చేసే పరిస్థితి కనపడుతుంది. అలాంటివి కాకుండా బ్రాండెడ్ లో తీసుకుంటే ఎక్కువ ఇయర్స్ పనిచేస్తాయి. అదైతే నేను చెప్తాను.
Thank you so much.
Fashions పేరుతో ఇక్కడ జెంట్స్ కి సంబంధించిన ఫ్యాబ్రిక్, రెడీమేడ్ బ్రాండ్స్ తో ఒక షోరూమ్ ఓపెన్ చేయడం ఎంతో ఆనందదాయకం. నెల్లూరు నగరానికి ఇట్లాంటి అనేక షోరూమ్లు వచ్చినప్పుడు మాత్రమే మహానగరాలకు వెళ్లకుండా కస్టమర్స్ అంతా కూడా ఇక్కడే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక న్యూ అప్కమింగ్ జనరేషన్ కి, న్యూ జనరేషన్ కి అవసరమైనటువంటి రెడీమేడ్స్, టెక్స్టైల్స్ తో హై ఫ్యాషన్స్ పేరుతో ఒక కొత్త బ్రాండ్ నెల్లూరుకు రావడం, అది కూడా మా ఆర్డర్ సుధాకర్ గారి కుమారులు పెట్టడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. వీరికి విజయం చేకూరాలని, ఇటువంటి బ్రాంచులు ఇంకా అనేకం వాళ్ళు ప్రారంభించాలని చెప్పి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ఇలాంటి చోట్ల చాలా భారీ కాస్ట్ ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ రీజనబుల్ కాస్ట్ లో దొరుకుతున్నాయి. అందరికి అందరికి ఆమోదయోగంగా ఉండేలాగా కాస్ట్ లో దొరుకుతాయి అనమాట. రాబోయే ఫెస్టివల్స్ అన్నిటికీ కూడా ఇక్కడ మీరు ఒకసారి షాప్ విజిట్ చేసి కనుక మీరు పర్చేజ్ చేస్తే కంపల్సరీగా మీకు మళ్ళీ మళ్ళీ విజిట్ చేయాలనిపిస్తుంది. అంత బాగున్నాయి అనమాట. క్వాలిటీ కానీ బ్రాండ్ క్వాలిటీ కానీ చాలా బాగుంది. సో మీరు నెల్లూరులో I fashions men's showroom ని ఒకసారి విజిట్ చేస్తే మీకే అర్థమైపోతుంది. Thank you so much.
I fashion ఇక్కడ స్టార్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను నెల్లూరు వచ్చి చాలా సార్లు ఉంటా ఉంటారు ఎక్కువగా. ఆ, ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా I fashion లోనే బట్టలు కావాలని స్టార్ట్ చేయడం ఆ, చాలా బాగుంది, చక్కగా ఉంది. అన్ని బ్రాండ్లు ఉన్నాయి. చాలా బ్రాండ్లు, లూయి ఫిలిప్స్ కానీ, రేమండ్స్ కానీ, రేర్ ర్యాబిట్, జాకీ, అలాగే రేమండ్ కానీ, ఆ, రామరాజు, ఇంకా ప్రతి ఒక్క బ్రాండ్లు అయితే ఇందులో అవైలబిలిటీ ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చింది. మనకు కావాల్సిన బ్రాండ్ ఏదైనా సరే ఇక్కడికి వచ్చి తీసుకోవాలని తీసుకోవాలని అనిపిస్తుంది. Thank you.
అదే.
నెల్లూరు రావడం చాలా ఆనందంగా ఉంది. అయ్యి ఆది గారితో రావడం ఇంకా ఆనందంగా ఉంది. మరి పెళ్లిళ్ళు నిర్ణయించబడతాయి, పెళ్లి వస్త్రాలు మాత్రం ఈ షాపులో నిర్ణయించబడతాయి.
మేడం, మేడం.
ఎందుకంటే గొప్ప అందరికీ నమస్కారం.
Sir, sir.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.